లలితస్కంధము కృష్ణమూలము సుకాలపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వాలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరువు ఉర్విన్ సద్విజశ్రేయమై. శ్రీ గురుభ్యో నమః. వేణుగాన తరంగిణిలో ప్రాణికోటి యొక్క ఎదను దోచుకున్నటువంటి ఆర్తత్రాణపరాయణుడు, దీన జనరక్షకుడు, సజ్జన మనోభిరాముడు అయినటువంటి శ్రీకృష్ణుని యొక్క చేష్టలు, వాటి వెనక దాగి ఉన్నటువంటి ధార్మిక వేదాంత కారణాలు వివేచించి చూస్తే గాని అర్థమయ్యేవి కావు. ధనమదం నెత్తికెక్కిన వాళ్ళు ఎవ్వరినీ లెక్క చేయరట. తన సంపాదనను, సంసారాన్ని మాత్రమే ఉన్నతమని భావిస్తూ ఇతరులను హింసించాలని, చులకనగా చెయ్యాలని చూస్తారట. ప్రజలంతా కూడా తమలాంటి వారే అనేటువంటి జ్ఞానం కలగాలంటే ధనోన్మత్తులకు దరిద్రమే మంచి ఔషధమట. తత్సంపన్నాంధులకు అంజనము వినుమి దారిద్ర్యముహింపగన్ అంటుంది భాగవతం. ఔదార్యము, శాంతి, వితరణ, సౌశీల్యము, సహనము, సత్యశీలత, మృదుభాషణం, అహింస, సాధువర్తనం, విద్య ఇలాంటివి ఉన్నాయే, ఇవే అసలైన సంపదలు. ఈ సంపదల ద్వారా వ్యక్తిత్వం వికాసితమవుతుందే గాని గర్వం ఏర్పడదు. కాసులు కనకం మాత్రమే మిడిమాలంగా గనక మనకు వస్తే మనం మనుషులము అన్న వివేకాన్ని మర్చిపోతాం. అందుకే దైవిక చింతన ద్వారా అజ్ఞానాన్ని తొలగించుకోమని భాగవతం మార్గనిర్దేశనం చేస్తోంది. సార్వకాలీనమైన లోకనీతిని పోతన తన భాగవతంలో భక్తి రసంతో మేళవించి రచించాడు. స్వధర్మో నిధనం శ్రేయః అనే గీతావాక్యాన్ని మానవతా ప్రబోధంతో విశదీకరించారు. ప్రతి ఒక్కరూ కూడా నియుక్తమైనటువంటి తమ తమ విధులను కర్తవ్య దృష్టితోనూ, సత్యనిష్టతోనూ, సేవా తత్పరతతోనూ ఆచరించాలి అని బోధించారు. అపకారంబులు సేయవు ఎవరికిని ఏకాంతంబులందుండు ఆతప సీతా నిలవర్ష వారణములై త్వగ్గంధ నిర్యాస భస్మ పలాశాగ్ర మరంద మూల కుసుమఛాయా ఫలశ్రేణిచే ఉపకారంబులు సేయు అర్ధులకు ఈ ఉర్వీజముల్ గంటిరే. వృక్షాలు అనేవి ఉన్నాయే, ఇవి ఎవ్వరికీ అపకారం చేయకుండా, ఎవ్వరి జోలికి పోకుండా కూడా ఒంటరిగా ఉంటూ ఎండ, గాలి, వాన, మంచు మొదలైన వాటి నుంచి ఆశ్రితులను కాపాడుతూ ఉంటాయిట.
తమను ఆశ్రయించిన వారికి పట్టలు, గంధము, జిగురు, బూడిద, చిగురుటాకులు, తేనె, వేళ్ళు, పూలు, నీడలు, పళ్ళు ఇలా తమ సర్వస్వాన్ని ఇచ్చి మేలు చేస్తాయని సందర్భోచితంగా గోపబాలకుల చేత చెప్పించబడిన మాటలివి. సృష్టిలో ఒక్క మనిషి తప్ప తక్కిన వాటిలో ఎక్కడా కూడా స్వార్థం జాడ కనిపించదు. మన అంతరంగాన్ని ప్రక్షాళన చేసుకోవడానికి ప్రకృతి నుంచి పాఠాలు నేర్చుకోవాల్సిందే అని చెప్తోంది భాగవతం. ప్రాణశక్తికి మూలాధారమైనటువంటి అన్నం వర్షం వల్లనే సంభవిస్తుంది కాబట్టి మనుషులకే కాకుండా పశుపక్షాలకు కూడా ఆహారము, నీరు అత్యవసరాలు కాబట్టి, పాడి పరిశ్రమ తమకు జీవనోపాధి కాబట్టి, ఇలా అనేక కారణాలతో నందరాజు ప్రతి సంవత్సరం కూడా మేఘాలకు అధిపతి అయినటువంటి ఇంద్రుని పేర భారీ స్థాయిలో యజ్ఞం నిర్వహించి ఆయన్ని ప్రీతిపరిచే విధంగా వేదోక్త విధానంలో హవిస్సులను నైవేద్యాలుగా ఇస్తూ ఉండేవాడట. ఇది గోకులంలో ఆనవాయితీ. ఏదైనా కారణాంతరాల వల్ల గనక యజ్ఞం చెయ్యకపోతే ఇంద్రుడికి కోపం వస్తుందని, దానివల్ల కీడు జరుగుతుందని అక్కడి వారి భయం. ఇంద్రయాగం చేయడం వల్ల ప్రీతి చెందినటువంటి దేవలోకాధిపతి పర్జన్యుని చేత వానలు కురిపిస్తాడని, తద్వారా పచ్చిక లభిస్తుందని, దానిని ఆవులు చక్కగా మేయడం వల్ల పశుజాతి పాడి వృద్ధి చెందుతుందని, సమృద్ధిగా పాడి ఉన్నందువల్ల పాలు, పెరుగు, నెయ్యి లభించి మనుష్యులకే కాదు దేవతలకు సైతం ఆహార తృప్తి కలుగుతుందని నందుడు అందరికీ వివరిస్తూ ఉంటే, కర్మంబున పుట్టు జంతువులు కర్మమున వృద్ధి పొందు, కర్మమున చెడున్, కర్మమే జనులకు దేవత, కర్మమే సుఖదుఖములకు కారణమధిప అంటూ శ్రీకృష్ణుడు జవాబు చెప్తాడు. ఆహారమే కాదు, జన్మతో సహా పూర్వజన్మలో ఆచరించినటువంటి పనుల ఫలితంగానే సిద్ధిస్తూ ఉంటాయని, మన పనుల చేతనే మనకు ఉచ్చ నీచాలు సంభవిస్తాయని, కర్మమే అన్నిటికీ మూలమని, సుఖదుఖాలు సైతం మన చేతల ద్వారానే కలుగుతూ ఉంటాయని కృష్ణుడు వివరణ ఇచ్చాడు. గోవర్ధనోద్ధరణం అనేటువంటి ఘట్టం వ్యక్తిత్వ వికాసానికి అత్యంత శ్రేష్టమైన ఉదాహరణ. మనం మన కర్తవ్యాన్ని విడిచిపెట్టి అతీత శక్తులను ఆరాధించడం అనైతికమని, మనం దైవీభావంగా భావించేటువంటి పరమపురుషుడైనటువంటి సాక్షాత్తు శ్రీకృష్ణుని చేతనే భాగవతం మనకు జ్ఞానబోధ చేయిస్తోంది. తమ కర్తవ్యం తాము విధిగా నిర్వహించేవాళ్ళు ఎవరైనా సరే ఎవ్వరికీ భయపడాల్సిన పని లేదని భాగవతం చెప్తోంది.
పనులే దైవస్వరూపాలట. మన పనుల ద్వారా మనకు భుక్తి లభిస్తున్నప్పుడు పనులనే మనం దైవంగా భావించి ఆరాధించాలట. కేవలం భుక్తి కోసమే పనులు చేయకూడదట. దైవీభావం, ధార్మిక నిష్టలతో మన కర్మలను నిర్వహించాలిట. కర్మల చేతనే బ్రతుకుతూ ఇతరులను సేవించడం అనేది ఉన్నదే, ఇది భర్త వల్ల బ్రతికేటువంటి భార్య భర్తను ఆరాధించకుండా విటుణ్ణి సేవించినలాగా ఉంటుంది అని చెప్తుంది భాగవతం. పనుల సౌలభ్యం కోసం, నాణ్యత కోసం మనం ఏర్పరచుకున్నటువంటి సామాజిక తరగతులలోని వారంతా కూడా వారి వారి పనులను ఆచరించడం వల్లనే గౌరవము, మనుగడ పొందగలుగుతారట. సత్వ రజస్తమో గుణాలు మాత్రమే చరాచరమైనటువంటి సమస్త సృష్టి కూడా పుట్టడానికి, పెరగడానికి, వినాశానికి కారణాలుగా ఉన్నాయని, రజోగుణం చేతనే జగత్తు పుడుతున్నదని, రజోగుణం చేతనే మేఘాలు కూడా వర్షిస్తాయని, ఒక నిర్మాణాత్మకంగా సాగుతున్నటువంటి ఈ సృష్టి క్రమంలో ఇంద్రుడికే కాదు మరెవ్వరికీ కూడా ఆధిపత్యం ఉండదని శ్రీకృష్ణుడు చెప్పాడు. మరో విషయం ఏమిటంటే, కృష్ణుడు చిన్ని బాలకుడు ఇంద్రయాగం విషయమై తండ్రికి సలహా ఇస్తున్నాడు. తండ్రి కూడా బిడ్డడి విఘ్నతను గుర్తించి గౌరవిస్తున్నాడు. శాశ్వతమైన, సత్యమైన, సార్వకాలీనమైన విషయాలను పిల్లలు చెప్పినా కూడా గౌరవించి మనం స్వీకరించాలి. అహంకారపూరిత భేషజం అనర్థదాయకమని, అవగాహన లేని వార్ధక్యం కంటే జ్ఞానదృష్టి గల బాల్యమే శ్రేష్టమని, మంచిని పిల్లల నుంచైనా సరే మనం గ్రహించి తీరాలని భాగవతంలోని ఇలాంటి ఘట్టాలు మనకు హితవు చెప్తూ ఉంటాయి. అతీత శక్తులను ఆరాధించే కంటే ఎవరైనా గాని తమ జన్మభూమిని, తమకు తోడై నిలిచేటువంటి సహచర ప్రజలని, ప్రకృతిని, జీవనానికి అండగా నిలిచేటువంటి పశువులను, ప్రాణికోటిని పూజించాలని, ప్రాంతవాసులంతా కూడా ఒకరినొకరు గౌరవించుకునేటువంటి సత్సంప్రదాయం ఏర్పడాలని, ఒకరికొకరు కృతజ్ఞతతో మెలగాలని, సంఘ నిర్మాణం ఒక సమిష్టి కృషి ఫలితమని శ్రీకృష్ణుడు వివరిస్తాడు. అధమ చండాల సునక సంహతికి తగిన భక్ష్యముల నిండు కసవులు పసుల కిండు అంటాడు. ఇంద్రయాగానికి ఏ ఏ పదార్థాలైతే కావాలో అవన్నీ తెప్పించమన్నాడు. జీవనాధారమైనటువంటి గోవర్ధనగిరిని, మాతృస్థలాన్ని పూజించాలని చెప్పాడు. పాయసాలను, పిండి వంటలను చేయించి అందరికీ కడుపారా పెట్టించమన్నాడు. గురువులను, పేదలను దక్షిణలతో సంతృప్తిపరచమన్నాడు. పశువులకే కాదు, విశ్వాసంతో మనకు రక్షణగా నిలిచేటువంటి కుక్కలకు సైతం వాటికి ఇష్టమైనటువంటి పిండి వంటలతో ఆకలి తీర్చాలని చెప్పాడు. లేలేత గడ్డితో లేగదూడలకు విందులు చేయాలని చెప్పాడు. ఇది కృష్ణుడు వేడుకలు చేసుకోవాల్సిన విధానాన్ని చెప్పిన తీరు.
దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణుడు తానే శైలాకృతిలో పూజలందుకున్నాడట. ఇలా ప్రాణికోటి, ప్రకృతి, ప్రజలు అందరూ కూడా భగవత్ స్వరూపాలే అని భాగవతం అన్యాపదేశంగా ఎరుకపరుస్తోంది. కృష్ణుడు ఆనతి ఇచ్చిన విధంగా సమిష్టిగా సామాజిక వేడుకను ప్రజలంతా కూడా అత్యంత ఉత్సాహంగా జరుపుకున్నారట. ఆటలు, పాటలు, కోలాటాలు, నృత్యాలు ఇలా జనం ఆనందిస్తూ ఉంటే గుర్రాలు, కోడెలు, ఆవులు, ఇతర పశుజాతి సైతం సంతుష్టిగా భుజించినవై గోకుల జనుల వెంట నడుస్తూ ఉన్నాయిట. ఇదంతా చూస్తున్నాడు దేవేంద్రుడు. మహేంద్రుడికి కోపం వచ్చింది. పాలు, పెరుగు, నేతులు తాగి జనం కొవ్వెక్కి మదంతో తనను ధిక్కరిస్తున్నారని, తనకు భయపడటం లేదని, తనను పూజించకపోవడం జనం చేసిన మహా తప్పిదమని ఇంద్రుడు భావించాడు. మేఘాలను పిలిపించాడు. తన ప్రతాపం చూపించమన్నాడు. యాదవులంతా కూడా తనకు పాదాక్రాంతులయ్యేలాగా కష్టాలు కలిగించి భయపెట్టమన్నాడు. ఇలా ఉత్తర్వులు ఇచ్చేశాడు. కారు మేఘాలు, కళ్ళు మిరుమిట్లు గొలిపేటువంటి ఉరుములు, మెరుపులు, గోవులు గోపకులు ప్రాణాలు కోల్పోయేలాగా నిరంధ్రమైనటువంటి వర్షం, వడగళ్ళు, రాళ్ళు, సంవర్తకాది మేఘాలు ఇంద్రుడి యొక్క ఆజ్ఞ మేరకు ప్రళయం సృష్టిస్తున్నాయి. బ్రహ్మాండ భాండానికి చిల్లుబడిందేమో అన్నట్లుగా వర్షం, సముద్రాన్ని తలపించేట్లుగా వరద, భీకరమైనటువంటి చీకట్లు, ఉరుముల హోరు. పాపం అమాయక జనం, పశువులు నీళ్లలో మునిగి మోరలు పైకెత్తి అయోమయ స్థితిలో ఉన్నారు. లేగదూడలు మునిగిపోతూ అంబా అని అరుస్తూ ఉంటే ఓ రక్షించు మహాప్రభో అని దేవదేవుణ్ణి ప్రాధేయపడుతున్నట్లుగా ఉందట. ఆ యదుకులంలో మునుపెన్నడూ కూడా ఇలాంటి ఉపద్రవం రాలేదు. అందరూ కూడా ప్రాణాలపై ఆశను వదులుకున్నారు. పరిస్థితి మొత్తాన్ని కృష్ణుడు గమనిస్తూ ఉన్నాడు. తన చిటికెన వేలు మొనతో గోవర్ధనగిరిని పైకెత్తాడు. కిరియై ధర ఎత్తిన హరి కరి సరసిజముకుళమెత్తుగతి త్రిభువన శంకరకరుడై గోవర్ధన గిరింజెత్తే చక్కన్ ఒక్క కేలన్ లీలన్. ఆత్మశక్తి సంపన్నులకు అసాధ్యాలేముంటాయి? సత్పురుషులు సమాజాన్ని రక్షించేందుకు ఎంతటి సాహసానికి కూడా వెనుకాడరు కదా. సూక్ష్మమైనటువంటి ధార్మిక చింతన ముందు ఎంతటి అమేయ శక్తి అయినా సరే తలవంచాల్సిందే కదా. వీడు పసివాడు, కొండ పెద్దది, మోస్తాడో లేదో అనే సందేహం వద్దు. సముద్రాలు, పర్వతాలు, నానావిధ ప్రాణికోటి, చివరకు సమస్త విశ్వం కూడా కొండపై పడినా కూడా తన చెయ్యి చలించదని సంతోషంగా నమ్మకంగా తన వద్దకు రమ్మని శ్రీకృష్ణుడు జనాలను పిలుస్తూ ఉన్నాడు. రా తల్లి, రమ్ము తండ్రి, వ్రేతలు గోపకులు రెండు, వినుడి కర్తక్ష్మాతలమున ఉండుడు, గోవ్రాతములతో మీరు మీకు వలసిన ఎడలన్. మీరంతా కూడా మీ మీ పశుగణాలను పరివారాలను వెంటబెట్టుకొని మీకు నచ్చిన తావుల్లో కొండ కిందకు చేరండి అంటూ శ్రీకృష్ణుడు ప్రాణభిక్ష పెట్టేటువంటి మార్గాన్ని చెప్తున్నాడు. నాయకుడికి ఆత్మశక్తి అలా ఉండాలి.
దైవమంటే ప్రాణుల కష్టాలను తాను స్వీకరించి రక్షణగా నిలవాలి. మార్గదర్శి అంటే సంకల్ప శుద్ధితో కాలానికి ఎదురోడాలి. ఇలాంటి నాయకత్వ లక్షణాలుంటేనే ఆయా రాజ్యాలలో ప్రజలు సుఖంగా జీవించగలుగుతారు. పర్వతమంత స్థిరత్వమైనటువంటి సంకల్పం ఉంటే, పర్వతమంత స్థిరత్వమైనటువంటి ఓర్పు ఉంటే, క్షమ ఉంటే, ఐక్యత ఉంటే, విశ్వాసం ఉంటే కష్టాలు అనేటువంటి జడివానలు వాటంతట అవే సమసిపోతాయిట. ఇంద్రుడు నీరసించాడు, వాన సమసింది, ప్రవాహాలు ఇంకాయి, వరదలు ఆగిపోయాయి. కొడుకులు, కోడళ్ళు, కులకాంతలు, పిల్లలు, పశువులు అందరూ కూడా క్షేమంగా ఊపిరి పీల్చుకున్నారు. దేవేంద్రుడు తన శక్తి ఉడిగి శ్రీకృష్ణుడి వద్ద మోకరిల్లాడు. ఆత్మజ్ఞానం కలిగింది వాడికి. 7 ఏళ్ల బాలుడెక్కడా మదించిన ఏనుగు జలకేళిలో తామర పువ్వును పైకెత్తినట్లుగా అందరం చూస్తూ ఉండగానే పర్వతాన్ని పైకెత్తడమెక్కడా, మనల్ని రక్షించడమెక్కడా అంటూ భక్తిభావంతో ప్రజలంతా కూడా శ్రీకృష్ణుడికి జయ జయ ధ్వానాలు చేశారట. లోకహిత సంకల్పానికి వయస్సుతో పనేముంటుంది? సంకల్ప శుద్ధి, ఆత్మవిశ్వాసం ఉన్న వారికి శక్యం కాని పనులు, మోయలేని భారాలు ఎలా ఉంటాయి? భూత దయాళువు దైవమే కదా. భాగవతం ఈ విషయాలనే నిర్దేశిస్తోంది. గోవర్ధనోద్ధరణ కథా సారాంశం ఇదే. హరివార్తలిరుగువారికి హరిపదములు తలచువారి కనవరతంబున్ హరికథలు వినడువారికి మరణాగత మోహ సంభ్రమము.